అయితే ఇది మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. మైసిగండికి చేస్తున్నది, అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకో గోటులు కూడా తెచ్చినారు, రెండు యాటలు.
అమ్మవారికి అయితే నేను తొట్టెలో గుచ్చాను ఐదంతస్తులది. ఇంకా తొట్టెలో గుచ్చినాక మా అక్క అయితే ఇక పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా బయలుదేరదామని ఇంకా పూజ అయితే చేస్తుంది. ఇంకా లోపల ఆరతిచ్చేసి ఇంట్లో అంతా ఆడ ఆరతిచ్చి తులసమ్మ కాడ గిట్ట అన్నీ పూజ చేసుకొని ఇంకా ఇంట్లో ఫస్ట్ పూజ చేసుకునే కదండి బయటికి వెళ్ళాలి. ఇంకా బయలుదేరుతున్నాం మేమైతే.
హాయ్ ఫ్రెండ్స్, మైసిగండికి అయితే స్టార్ట్ అయినాము. అన్ని ప్యాక్ అయితే అయిపోయినాయి అండ్ స్టార్ట్ అయ్యాము. మా అక్క, మా చెల్లి, మా మమ్మీ, నేను అన్ని సామాన్లు పెట్టుకొని వెళ్తున్నాము. బాయ్. సో టిఫిన్స్ అయితే తిన్నారా? ఎలా ఉన్నాయి? బాగున్నాయండి. మైసమ్మకి కోరికలు నెరవేరడం.
గుడికి పోయినాక ఇక అక్కడ పోయినాక ఓడిబియ్యం అయితే కలుపుకున్నాము. ఇంటికాడనే అన్నీ రెడీ చేసుకొని వచ్చాము. ఇంటికాడనే అన్నీ రెడీ చేసుకొని వచ్చి ఇక్కడ మేము నలుగురం కూర్చొని కలిపి మళ్ళీ ఓడిబియ్యంలో గాజులు, వక్కలు, కుడకలు, పండ్లు, ఐదు రక ఐదు ఐదు పండ్లు, ఇంకా బెల్లము, పుట్నాల పప్పు, జాకెట్ పీస్, మళ్ళీ నూనె, కొబ్బరికాయ అన్నీ పెట్టినాం. తొట్టెల బెల్లం అన్నం, అమ్మవారికి మాల, పండ్లు అన్నీ సెట్ చేసేసినాం. ఇక అన్నీ సెట్ చేసుకున్నాక ఇక అమ్మవారికి అయితే ఓడి బియ్యం అన్నీ అన్నీ సెట్ చేసుకొని మేమైతే గుడికి వెళ్తున్నాం. ఇక ఇంకా అమ్మవారి గుడికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా ఓడి బియ్యము, యాటలు అవన్నీ తీసుకొని.
పెట్టు, వెనక పెట్టద్దు. ఏ ఇయ్యి, నేను వీడియో తీసురా. ఏ ఇయ్యే అమ్మా, ఎంత ఏం కాదు. అది ఆడదాకా పోయి ఇచ్చింది చూసినావా? ఇగో మైసిగండి, ఇగో అమ్మవారి గుళ్ళకైతే ఎంట్రీస్ అవుతున్నాము.
షాపింగ్ ఇక్కడ టెంకాయలు అది. ఇక్కడ ఎంట్రన్స్, వారి మెయిన్ ఎంట్రన్స్ అమ్మవారిది. ఇక ఇక్కడ నుంచి అయితే ఓడి బియ్యము దర్శనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. లోపట ఇది ఇది లోపటైతే ఎంట్రన్స్ అయినాము. ఇక్కడ నుంచి హండ్రెడ్ రూపీస్ది మేము స్పెషల్ ఎంట్రీస్, ఇక్కడ నార్మల్ టెన్ రూపీస్ ఇది. అమ్మవారి దర్శనం. జై బోలో మైసమ్మకి, జై బోలో మైసమ్మకి. ఏ డాడీ ఫోన్ తీసుకో, ఫోటోలు తీయ, మళ్ళీ మీ అమ్మ మొక్కుతుంది. ఫోటోలు తీయ, డాడీ ఫోన్ తీసుకో. ఫోటోలు తీయ డాడీ.
ఇక అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి, మంచిగా అయితే అయ్యింది. అమ్మవారి దర్శనం అయినాక ఇక్కడ బయటికి వచ్చి ఓడి బియ్యం పోయాలన్నమాట. ఇక్కడ చిన్న విగ్రహం పెడతారు, ఆడ ముంగట ఈ పంతులు గారు ఉంటారు, ఉండి మనతో పోపిస్తారు. నేను, అమ్మ, అక్క మేము పోసాము. పోసినాక ఓడి బియ్యం ఇక మనకి ఆశీర్వాదం బియ్యం ఇస్తారండి.
బియ్యం పోస్తారు. ఇక్కడ ముడుపులు ఏమైనా ఉంటే కట్టుకోవచ్చు. అమ్మవారికి ఏ కోరికలు మొక్కినా నెరవేరుతుంది అమ్మ మైసమ్మ తల్లి. ఇక్కడ ఫుల్ పబ్లిక్, ఎంత సరౌండింగ్.
కూర్చొని గుళ్ళో, ఎందుకంటే బియ్యం పోసినా దర్శనం చేసినా మనం ఏ గుడికి పోయినా కొంచెం సేపు కూర్చొని మళ్ళీ అక్కడ దర్శనం అవన్నీ చేసుకొని ఇక్కడ ఇక్కడ నేను చెప్పాను కదా ఇక్కడ ముడుపులు కడతారని, గాజులు అవి ఇవి అయితే అక్కడ చేసుకున్నాక అక్కడ ఒక అమ్మకి అమ్మవారు వచ్చినుండే, ఇక మేము ఆశీర్వాదం తీసుకుంటున్నాం. ఇక తీసుకున్నాక తర్వాత ఇక మా మేమైతే బయ మా రూమ్ దగ్గరకు వచ్చేసేసినాం. ఇక అక్కడ మటన్కి అది బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నారు. ఇక మేమైతే వంట వాళ్ళని పెట్టేసామండి. అయితే వాళ్ళైతే బిర్యానీ చేస్తున్నారు. బిర్యానీ
అలా
ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ చేసేసారు.
ఇక ఇప్పుడు ఇంకొకటి స్పెషల్ ఏంటంటే నాకు ఇది కట్టెల పొయ్యి పెట్టకుంటే ఇక మంచిగా పొగబెట్టి పెట్టేశారు, మంచిగా అయింది బిర్యానీ అయితే సూపర్ అయింది మటన్ బిర్యానీ. అమ్మ దయ వల్ల అయితే అంత మంచిగా అయింది. మొక్క అయితే తీర్చేసుకుంది మా అక్క.
సో బోటి కాంజం రెండు కాంబినేషన్, బెగన్ మసాలా అండ్ జొన్న రొట్టె కళ్ళు సూపర్ సెట్. ఎట్లుందమ్మా? సూపర్ అని చెప్పు.
ఇంకా మేమైతే ఇక ఫైనల్లీ ఇక వేసేసుకొని ఫస్ట్ అయితే మేము ఒక ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి అక్కడ పెట్టాము. అక్కడ పెట్టేసేసి ఇక మేము కూడా ఒక ఐదారు మంది తినేసి ఇంకా బయలుదేరే బయలుదేరినాము. ఎందుకంటే ఇంటికాడ చెప్పాము మేము ఫంక్షన్, ఇక్కడ ఏంటంటే దూరం అయిపోతుంది అందరికి అందరికని ఇక్కడ కొద్దిసేపు కూర్చొని మేము భోజనం గిట్ట చేసేసుకున్నాం.
అయిపోయిందా మొక్కు? ఓవర్ కంప్లీటెడా పూజ? ఓవర్. బాయా, బ్యాక్ బ్యాక్ టు హోమ్. ఇట్లా పొట్టు పొట్టు అయినా ఫ్రెండ్స్ మేము మొత్తం వంటలు చేసి మా బొగాళ్ళు ఇవన్నీ అంటే వంటల వాళ్ళకి ఇచ్చిన మనం ఏం చేయలే, కానీ ఏంటంటే ఇట్లా పొట్టు పొట్టు అయినాం.
మీరు మనం వంటలు చేసినాం.